Ramoj టీవీకి స్వాగతం.
టేబుల్ పెట్టుకుని
కాపాడుకుందాం ఆర్డీటీని,
కాపాడుకోవాలి నిలబడ.
కాపాడుకుందాం ఆర్డిటిని, కాపాడుకుందాం ఆర్డిటిని.
కాపాడుకుందాం కాపాడుకుందాం, కాపాడుకుందాం.
రక్షి.
వచ్చారా?
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 1969లో Anantapur జిల్లా రాయలసీమ కరువు పరిస్థితుల్ని అధ్యయనం చేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేదరిక నిర్మూలన కోసం ఏర్పాటైనటువంటి 1969లో స్పెయిన్ నుంచి ఒక సాధారణ పౌరుడిగా భారతదేశానికి వచ్చి భారతదేశంలో అత్యంత కరువు కాటకాలకు నిలయమైనటువంటి Anantapur జిల్లాలో రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ను ఏర్పాటు చేసి ఇప్పటి వరకు లక్షలాది కుటుంబాలకు విద్య, వైద్యము, వ్యవసాయ రంగంలోనూ ఉపాధి అన్ని రంగాల్లో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఏ విధంగా సర్వీసెస్ అందిస్తున్నాయో అంతకంటే quality of education, quality of health, పౌరుల యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపరచడానికి ఏర్పాటైనటువంటి రూరల్ డెవలప్మెంట్ ట్రస్టు ఈరోజు సంక్షోభంలోకి వెళ్ళబోతా ఉంది.
తిరుగుతాను చూడు, ఇబ్బంది అవుతుంది. రామోజీ పెడతాను.
దాన్ని కాపాడుకునేటువంటి బాధ్యతను ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి పౌరునికి, తెలుగు మాట్లాడేటువంటి ప్రతి పౌరునికి, రూరల్ డెవలప్మెంట్ సేవా కార్యక్రమాలు నచ్చినటువంటి వ్యక్తులు కావచ్చు, రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ద్వారా లబ్ధి పొందినటువంటి వ్యక్తులు కావచ్చు, లేదు వారు ఈ సమాజానికి అవసరమని భావించినటువంటి ఏ వ్యక్తి అయినా ఈరోజు రూరల్ డెవలప్మెంట్ ట్రస్టుకి సంఘీభావం ప్రకటించాలా. అలాంటి వ్యక్తుల్లో ఒకనిగా ఈరోజు డాక్టర్ పోతుల నాగరాజు రాజ్యాంగ పరిరక్షణ సమితి ద్వారా ఆ సంస్థకు సంఘీభావం తెలపడానికి, వాటితో పాటు ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి మిత్ర బృందం అన్ని రాజకీయ పార్టీల్ని ఆహ్వానించాం, మీడియా మిత్రుల్ని ఆహ్వానించాం. ఎందుకంటే వాస్తవం, దేశంలో భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత అనేక మంది అనేక స్వచ్ఛంద సంస్థల్ని బ్లాక్ లిస్ట్లో పెట్టినటువంటి మాట వాస్తవం. ఎందుకు ఈరోజు ఒక స్వచ్ఛంద సంస్థకు నిధులు విదేశాల నుంచి రావాలంటే FCRA చట్టం అనేటువంటిది భారత పార్లమెంట్లో 1976లో ఆమోదించినటువంటి చట్టం. అది ప్రతి సంవత్సరము సవరణలతో ఆ చట్టం రెన్యువల్ జరుగుతూ ఉంటుంది. ఆ రెన్యువల్ అయితేనే ఆ స్వచ్ఛంద సంస్థలకు విదేశాల నుంచి ఇక్కడ వారు చేపట్టేటువంటి సేవా కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకొని హెల్త్ కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, పర్యావరణానికి సంబంధించినటువంటి ఎకాలజీ కావచ్చు, అదేవిధంగా పేదరిక నిర్మూలనకు మహిళల యొక్క స్వయం ఉత్పత్తికి ఉపయోగపడేటువంటి అభివృద్ధి కార్యక్రమం. అలాంటి కార్యక్రమాల్లో ఈరోజు రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ చేపడుతున్నటువంటి ఎడ్యుకేషన్ పరంగా, హెల్త్ పరంగా 3 గ్రామీణ ఆసుపత్రులను ఏర్పాటు చేసి వేలాది మంది విద్యార్థులకు గ్రామీణ ప్రాంతాల్లో విన్సెంట్ ఫెర్రర్ పేరుతో స్కూళ్ళను ఏర్పాటు చేసి, అదేవిధంగా మానసిక వికలాంగుల్ని, ఫిజికల్ ఛాలెంజ్ వికలాంగులకు వారు అందిస్తున్నటువంటి సేవల్ని కళ్ళకు కట్టినట్లు మనకు కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా క్రీడలకు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కంటే పెద్ద ఎత్తున క్రీడాకారుల్ని తయారు చేసి దాదాపు 9 అంశాల్లో క్రికెట్ కావచ్చు, సాఫ్ట్ బాల్ కావచ్చు, ఫుట్బాల్ కావచ్చు, వాలీబాల్ కావచ్చు, టేబుల్ టెన్నిస్ కావచ్చు, టెన్నిస్, జూడో, ఇలా అనేక క్రీడా అంశాల్లో వెనుకబడినటువంటి అనంతపూర్ జిల్లా నుంచి వందలాది మంది విద్యార్థుల్ని, యువకుల్ని, మహిళా పిల్లల్ని అంతర్జాతీయ స్థాయిలో ఈవెంట్లలో పాల్గొనేటువంటి నైపుణ్యాన్ని సంపాదించినటువంటి రూరల్ డెవలప్మెంటు క్రీడలకు ఒకవైపు, మానసిక వికలాంగుల్ని మంచి పరివర్తన తీసుకురావడానికి అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నటువంటి ఈ సంస్థ ఈరోజు భారతీయ జనతా పార్టీ తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయం, వారికి ఇచ్చినటువంటి కొద్దిమంది తప్పుడు నివేదికల ద్వారా వారు చేస్తున్నటువంటి ఈ సంస్థను బ్లాక్ లిస్ట్లో పెట్టడానికి, ఈ సంస్థకు ఎఫ్సిఆర్ఐ రెన్యువల్ కాకపోవడానికి ఒకే ఒక రీజన్ చెప్తా ఉన్నారు. రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ద్వారా మత మార్పిడి జరుగుతుంది కాబట్టి ఈరోజు కేంద్ర దర్యాప్తు సంస్థ ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగా ఎఫ్సిఆర్ఐ రెన్యువల్ చేపట్టడం లేదు అనేటువంటిది మనకు తెలిసినటువంటి సమాచారం. అది తప్పు అని చెప్పి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులకి, అనంతపూర్ జిల్లాలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులకు, లేదా వారి బ్యాక్ బోన్గా ఉన్నటువంటి విశ్వ హిందూ పరిషత్ కావచ్చు, ఆర్ఎస్ఎస్ కావచ్చు, బజరంగ్ దళ్ కావచ్చు, ఏబీవీపీ కావచ్చు, ఫీల్డ్ లెవెల్లో వాస్తవాలు చెప్పండి. ఎందుకంటే ఈ ప్రాంత అభివృద్ధి కోసం నిజంగా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ మీద మీరు కక్ష సాధిస్తున్నారా, లేదా సంస్థ ద్వారా బెనిఫిట్ అయినటువంటి దళిత కుటుంబాలు, గిరిజన కుటుంబాలు, బలహీన వర్గాల కుటుంబాలు, వికలాంగుల కుటుంబాలు, ఆర్థికంగా వెనుకబడినటువంటి కుటుంబాలకు లబ్ధి చేకూరుస్తున్నారు కాబట్టి ఆ కుటుంబాల మీద, ఆ వర్గాల మీద, ఆ జాతుల మీద ఉన్నటువంటి వివక్షను వీరితో కక్షపూరితమైనటువంటి ఆలోచనతో మీరు చేపడుతున్నారా? వాస్తవాన్ని బహిర్గతం చేయండి. రూరల్ డెవలప్మెంట్ ట్రస్టుకు ఎలాంటి అడ్డంకులు సృష్టించకుండా వాటికి ఎఫ్సిఆర్ఐ వెంటనే రెన్యువల్ చేపట్టి వాటి కోసం ప్రతి పౌరుడు ఈరోజు రాజకీయ పార్టీలు అనేక సందర్భాల్లో రూరల్ డెవలప్మెంట్ ట్రస్టుకి వెళ్ళనటువంటి నాయకుడు లేడు, వెళ్ళనటువంటి పార్టీ లేదు, వారితో సహాయం తీసుకొని వారి సేవా కార్యక్రమాలు చూసినటువంటి వ్యక్తులు లేకపోలేదు. కానీ ఈరోజు ఎన్నికల ముందు ఎందుకు రాజకీయ పార్టీ నాయకులు రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ గురించి ప్రొటెక్ట్ చేయలేకపోతున్నారు? మీ మాదిరి వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం నిధుల్ని కొల్లగొట్టలేదు, మీ మాదిరి కేంద్ర ప్రభుత్వం నిధులు కొల్లగొట్టలేదు. మీరు ఈరోజు ఆ సంస్థ విదేశాల నుంచి వచ్చేటువంటి నిధుల్ని కాపాడేటువంటి బాధ్యతను అనంతపూర్ జిల్లా, రాయలసీమ జిల్లా, తెలుగు రాష్ట్రాల్లో 3500 గ్రామాలని కాపాడే బాధ్యతను వారు చేపట్టారు. వారికి అండగా నిలవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ మీడియా ద్వారా రాజకీయ పార్టీల నాయకుల్ని, ప్రజా సంఘాలని, కుల సంఘాలని, మీడియా మిత్రుల్ని విజ్ఞప్తి చేస్తున్నాం. దీనిని ప్రతి పౌరుడు ఈరోజు రూరల్ డెవలప్మెంట్ ద్వారా ఎదిగినటువంటి విదేశాల్లో సెటిల్ అయినటువంటి యువకులు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, లేదా వారి సేవా కార్యక్రమాలు గుర్తించినటువంటి వారు కావచ్చు, సోషల్ మీడియా ద్వారా మీకున్నటువంటి అన్ని ప్లాట్ఫామ్స్ను ఉపయోగించి కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా రూరల్ డెవలప్మెంట్ ట్రస్టుకు ఎఫ్సిఆర్ఏని వెంటనే రెన్యువల్ అయ్యే విధంగా మనమందరం అండగా నిలబడాలని చెప్పి ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మహాత్మా గాంధీ ఆశయానికి, మహాత్మా గాంధీ అహింసా మార్గం ద్వారా ఈరోజు విదేశీ నిధులు భారతదేశ అభివృద్ధి కోసం ఏ విధంగా ఉపయోగపడాలో చెప్పినటువంటి మహనీయుని యొక్క ఆదేశాలకు, వాటిని భారత రాజ్యాంగంలో పొందవచ్చినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తిగా తీసుకొని శాంతియుత మార్గంలో వాస్తవాల్ని ప్రజలకు తెలియజేసేటువంటి అజెండాలో భాగంగా సంఘీభావంగా ఈరోజు దీక్ష కూర్చోబోతున్నాం. వాటికి మీ అందరి సహకారం, పోలీసుల సహకారం కూడా కావాలని అభ్యర్థిస్తూ, ఎందుకంటే ఎన్నికల నిబంధనలు ఉన్నాయి కాబట్టి పోలీసులు ఒక గంట మాత్రమే అనుమతించడం జరిగింది. వారు ఇచ్చినటువంటి సమయాన్ని వృధా చేయకోకుండా మా యొక్క సమస్యను ఆర్డిటికి ఎఫ్సిఆర్ఐ రెన్యువల్ కావాలని ఏకైక డిమాండ్తో ఈ దీక్షను చేపడుతున్నాం. దాన్ని విజయవంతం చేయాలని మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నాం.
నా వంతుగా ఇక్కడికి నేను మద్దతు తెలపడానికి వచ్చాను. ఆర్డిటి గురించి చాలామంది చాలా విషయాలు చెప్పే ఉంటారు, మీకు తెలుసు. అది ఒక సంస్థ కాదు, బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతి. ఎన్నో ఏళ్లుగా అనంతపురం జిల్లా కరువు జిల్లాగా పేరు పొందినప్పటి నుంచి కూడా అనేక కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోతున్న ఆర్డిటి సంస్థని ఈరోజు నిధులు రాకుండా నిర్వీర్యం చేయాలనే దుర్మార్గపు బుద్ధిని బీజేపీ విడనాడాలని, లేకపోతే వీళ్ళు చేసే కార్యక్రమాలు అన్నింటిలో కూడా నా వంతు కూడా వాళ్ళతో భాగస్వామ్యం చేసుకొని కృషి చేస్తానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
నా పేరు ఎక్కలూరు పుల్లయ్య, న్యాయవాది, అంబేద్కర్ ఇండియా మిషన్ ఉమ్మడి జిల్లా కన్వీనర్, రాజ్యాంగ పరిరక్షణ సమితి జాతీయ ప్రధాన కార్యదర్శి. భారతదేశంలో అత్యంత వెనుకబడిన రెండో జిల్లా అనంతపురం జిల్లా. అలాంటి జిల్లాలో ఆ వెనుకబడిన జిల్లాకి విద్య, వైద్యం మరియు గృహాలు అనేకమైనటువంటి చెట్లు నాటే కార్యక్రమం అయితేనేం చేస్తున్నటువంటి ఆర్డిటి సంస్థ ఈ జిల్లాలో ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా ప్రతి ఒక్క పార్టీ, ప్రతి ఒక్క సంఘము ఆర్డిటితో లబ్ధి పొంది ఈరోజు గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి నేషనల్ సర్వేలు ఏవైతే ఉన్నాయో గ్రౌండ్ లెవెల్కి వెళ్ళకోకుండా వాళ్ళకి వెనుముకగా ఉండి వాళ్ళకి తట్టరి చెప్పే వాళ్ళ సమాచారాన్ని తీసుకొని ఆర్డిటికి రావాల్సినటువంటి ఫారిన్ నిధులు రాకుండా చేసినటువంటి సెంట్రల్ గవర్నమెంట్కి మేము ఒకటే చెప్తున్నాం. ఈ జిల్లాలో పేద బడుగు బలహీన వర్గాలు విద్యను అభ్యసించినారంటే ప్రభుత్వంతో పాటు ప్రభుత్వ సంస్థల్లో కూడా వీళ్ళ సహాయ సహకారాలు తీసుకొని ఆర్డిటి సహాయ సహకారాలు తీసుకొని ఎన్నో కార్యక్రమాలు చేశారు. అలాంటి కార్యక్రమాలని నిలుపుదల చేయడానికి కుట్ర జరుగుతుంది. ఆ కుట్రని మేము అన్ని సంఘాలతో కలిసి ఖండిస్తాం. రేపు భవిష్యత్తులో జరగబోయే రాజ్యాంగ పరిరక్షణ సమితి ద్వారా చేసుకునే ఏ కార్యక్రమాన్ని అయినా కూడా ఉధృతంగా తీసుకెళ్లి కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
వైపు కరువు, మరోవైపు పేదరికంతో కొట్టమిట్టాడుతున్నటువంటి అనంతపూర్ జిల్లాకు ఆదుకోవడానికి వచ్చినటువంటి ఆపద్ బాంధవుడే ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ అని చెప్పేసి, మరి ఆ ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ 1969లో ఈ అనంతపూర్ జిల్లాలోని పేదరిక నిర్మూలన కోసం ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ వర్గాలను చైతన్యపరచాలి, వాళ్ళని ఆర్థికంగా, విద్యాపరంగా, ఆరోగ్యపరంగా అన్ని రంగాల్లోనూ ముందుకు తీసుకురావాలన్నటువంటి ఒక పట్టుదలతో ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ ఈ జిల్లాకు రావడం, ఈ జిల్లాకు వచ్చిన తర్వాత ఆయన కాలి బాటన అప్పట్లోనే ఈ జిల్లా నలుమూలలా తిరుగుతూ ఎక్కడెక్కడ దళిత గిరిజనులు అనేటోళ్ళు వెలివేయబడ్డారు, పేదరికంలో మగ్గిపోతున్నారు, అమాయకత్వంతోనూ అనాలోచితంగా జీవిస్తున్నారని చెప్పేసి ఆయన అధ్యయనం చేసిన తర్వాత ఆర్డిటి ద్వారా విదేశాల నుంచి నిధులు సేకరించి ఇక్కడ వచ్చి ఆయన 10 సంవత్సరాల పాటు ఆయన సేవలు చేయడం జరిగింది.
తీసుకోవా నువ్వు? సాక్షి బ్లర్ అవుతుంది. చూడు ఇప్పుడు సరిపోయిందా?
ఆయన బాటలోనే నేను కూడా ఉంటానని చెప్పేసి అన్నే ఫెర్రర్ గారు కూడా ఈ పేద ప్రజల కోసం నిరంతరం పనిచేస్తూ చేయడం జరిగింది. మరి అటువంటి సందర్భంలో ఈ అనంతపురం జిల్లాలో ఈ రోజు దళిత గిరిజనులు అనేటోళ్ళు ముఖ్యంగా ఎవరైనా అభివృద్ధి చెందారంటే వాళ్ళు ఆర్డిటి పుణ్యాన, ఆర్డిటి సేవా కార్యక్రమాల్లో భాగంగానే అభివృద్ధి చెందడం జరిగింది. మరి అటువంటి ఆర్డిటిని ఏదైతే బీజేపీ ప్రభుత్వం అనేది కేంద్రంలోకి అధికారం చేపట్టిందో ఆ రోజు నుంచే వేధింపుల పరం మొదలైంది. ఎందుకు వేధిస్తున్నారంటే వాళ్ళు దళిత గిరిజనులంటేనో బీసీ మైనార్టీ వర్గాలు పేదరికంలో ఉంటేనే మా ఆటలు సాగుతాయి. మరి అటువంటి వారిని చైతన్యపరుస్తున్నటువంటి ఆర్డిటికి నిధులు రాకోకుండా మొట్టమొదట అడ్డుకోవాలన్నటువంటి ఒక నియంతృత్వ బుద్ధితోనే ఈరోజు వాళ్ళు నిధులు రాకోకుండా అడ్డుకోవడం జరుగుతుంది. ఇది ఇప్పటిది కాదు, బీజేపీ అధికారంలోకి ఏ రోజు వచ్చిందో ఆ రోజు నుంచి మొదలైనటువంటి ఈ కుళ్ళు, ఈ రకమైనటువంటి నిధులు రాకుండా చేయటువంటి పద్ధతి పైన ఆ రోజుల్లోనే మనం ఉద్యమించాల్సిన అవసరం కూడా ఉండింది. ఏది ఏమైనా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ పేద ప్రజల కోసం పని చేస్తాయి లేదంటే ఆలోచన చేస్తాయన్నటువంటి చిన్న ఆశతో ఆగిపోవాల్సి వచ్చింది. ఇప్పటికైనా అనంతపూర్ జిల్లాలో ఎవరైతే ఆర్డిటి నుంచి అన్ని రకాల ప్రజలు లబ్ధి చేకూరారో వాళ్ళంతా కూడా ఆర్డిటిని కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఆసన్నమైందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఇదే ఆర్డిటి కూడా నల్లమల ఫారెస్టులో చెంచు వర్గాల్ని అంటే సమాజానికో లేకుంటే మైదాన ప్రాంతాలకి ఏమాత్రం సంబంధం లేకోకుండా అడవిని నమ్ముకొని అడవి మనుషులుగా జీవిస్తున్నటువంటి అటువంటి వారిలో కూడా పరివర్తన తీసుకొచ్చి నాగరికత నేర్పినటువంటి ఇంత గొప్ప ఆర్డిటిని ఈ నిధులు రాకోకుండా అడ్డుకోవడం అనేది చాలా దుర్మార్గంగా భావిస్తూ, రాజ్యాంగ పరిరక్షణ సమితి ఆర్డిటికి నిధుల కోసం చేసే పోరాటంలో కానీ లేకుంటే ఆర్డిటికి పెట్టే ఇబ్బందుల పైన చేసే పోరాటాల్లో దళిత గిరిజన సంఘాల జేఏసీగా మేము ప్రత్యక్షంగా పాల్గొంటామని చెప్పి తెలియజేస్తున్నాం.